Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పుట్టగొడుగుల కూర అయితే చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామండి. ఇంకా నేనైతే మాత్రానికి పుట్టగొడుగులు అని అంటాను, మీకు అర్థమయ్యేలాగానైతే మష్రూమ్ కర్రీ. కొంతమంది మష్రూమ్స్ అంటారు కదా, ఇంక నేనైతే ఇంక పుట్టగొడుగులు అంటాను. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం.
నానైతే ఎప్పుడు తినలేనా పోయి.
ఏంటికి చేసి పెట్టేవాళ్ళు లేకుండా
నువ్వు కానీ ఎప్పుడు తినేవే?
ఇట్లా పెట్టి నాకు కూడా తినలేను మరి.
చెప్పులే.
ఇంకా ఇవి పుట్టగొడుగులు ఇంకా బాగుండే చూడండి.
ఫస్ట్ టైం చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఫస్ట్ టైం చేస్తున్నాము, ఫస్ట్ టైం తింటున్నాను కూడా నేనైతే.
నేను కూడా అదే చెప్తున్నా, ఫస్ట్ టైం.
నేను కూడా ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైము. వాన పడినప్పుడు కానీ ఎరువుల కాడ ఇట్లా పుట్టగొడుగులు కాస్తుండే, పుట్టగొడుగు పుట్టగొడుగు వచ్చేదానిక చెట్టు, కానీ ఈ టైప్లో లేకుంటుండే కదా అవి.
ఈ టైప్లో కూడా ఉంటుండే, చాలా రకాలు ఉండవు వీటిలా.
అదే మరి ఈ రకం కాదు, తక్కువలే.
ఈ టైప్లో కూడా ఉంటుంది కానీ తక్కువ.
నానైతే ఇట్లాంటివి చూసలేను, అవి మామూలు నల్లగా వస్తాయి చూడు, అవి అయితే కాస్తుండే చూస్తుంటే వాన పడినప్పుడు. ఈ పుట్టగొడుగులు
మనమైతే ఎప్పుడు తినలేం ఫ్రెండ్స్, ఇదే ఫస్ట్ టైము. సో ఎందుకో ఇంకా తినాలనిపించింది.
చేస్తున్నాను నేనైతే. పుట్టగొడుగులు తర్వాతకి ఉల్లిగడ్డలు ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను చూడండి. ధనాల పొడి, గరం మసాలా, ఎండు కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లం. ఆకు తెచ్చింటే ఆకు, బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు గాలికి లేచిపోయినట్టు అది.
ఏమాకు ఎక్కడమే మరి యాటి లేకుంటే వెనక్కి వెంట చూడుకో
ఏ లేదే గాలికి పోయినట్టు అదే.
మరి. యాటి పోయింటుంది అడే గోడ అడ్డు మీద పోయి ఎక్కడ పోయినా గట్ల పో, నీ వెనకలే ఉండొచ్చులే. గల్లేదాగా గిట్ల కదలకూడదు అంటావు.
ఇంకా
ఈ అమ్మ బొగ్గులు తీసుకొచ్చేది ఏమో చెప్తా చూడు.
ఏం చేయాలి వీటిని? ఏం చేయాలి చెప్పు లవిన. ఏ నా రోల్ నీట్గా చేసొద్ది, మీరు కబ్బులే పెకొద్ది.
లే మర్చిపోయినా రోలు అక్క, అవి చెప్పు, అవి చెప్పులే.
గా లవంగం, యాలక్ బుడ్డలు, చెక్క, బిర్యానీ ఆకు, నెక్స్ట్ ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె, తర్వాతకి లాస్ట్ కొత్తిమీర అనమాట. ఇవబ్బా కావాల్సిన పదార్థాలు అన్నీ అయితే మాత్రానికి ఫస్ట్ అయితే గా టమాటా పండ్లు, కొబ్బరి, అల్లము, ఎల్లిపాయలు ఇవన్నిటి కలిపి మిక్సీ పట్టుకుందామండి.
టమాటాలు చెప్తావే,
చెప్పుది అవు చెప్పలేనా? అవు కదా, ఇదే ఇంకా టమాటా పండ్లు, ఇంకా ఇవన్నీ అబ్బా కావాల్సిన పదార్థాలు అయితే ఫస్ట్ అయితే మాత్రానికి టమాటా పండ్లు, ఎండు కొబ్బరి, ఎల్లిపాయలు, అల్లం ఇవన్నిటిని మిక్సీ పట్టుకొని వస్తాను.
చెప్పు చెప్పు ఇప్పుడు చెప్పు.
అట్లనే చిన్ని పాప కూడా లేచేదే, పాపను కూడా ఎత్తుకొని వస్తాను.
పో.
కరెంట్ పోతుంది, లేకుంటే కానీ పొయ్యి అంటించి ఉల్లిగడ్డలు ఎరగైతే కానీ గప్పని మిక్సీ పట్టుకొని వస్తుంటే పాపను ఎత్తుకొని వచ్చి ఇవన్నీ మిక్సీ పట్టుకొని వస్తాను. వస్తాను చక్కన, నువ్వు ఐర పాపను చూసుకుంటుండు, సాప పట్టుకొని వస్తాను వినోద్. అట్లే చిన్న పాపను కూర్చోపెట్టుదాం మీడే.
అంతే పో.
ఇంకా నేనైతే మాతానికి మిక్సీ అయితే పట్టుకొని అయితే తీసుకొని వస్తున్నాను అనమాట. మా చిన్న పాపను కూడా ఎత్తుకొని టమాటా పండు, ఎల్లిపాయలు, అల్లము, కొబ్బరి ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకొని వచ్చానే.
టమాటా పండ్లు వెళ్ళిపోయాలా?
ఇంకా మా చింతల్ని కూడా తోలుకొని వస్తుంది. ఇంకా చిన్న పాప కూర్చుని పెడతాను.
చిన్న పాప
ఇంకా ఇదనమాట. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ అయితే మాత్రానికి ఉండు వస్తుంది.
ఫస్ట్ టైం కదా, కొంచెం చూస్తే బాగుంటుంది.
ఇంకా ఇట్లా తోలు తీయాలగా పైన.
ఓకే.
ఇది అంతా నల్లగా అయ్యేది కదా, ఇట్లా పైన పైన అంటే తోలు అనేది తొందరగా బాగా ఈజీగా వస్తుంది చూడండి. పైన పైన ఇట్లా అనండి.
తిన్నది.
ఇంకా పుట్టగొడుగులు అయితే మాత్రానికి అన్నీ ఇట్లా నీట్గా అయితే చేసుకున్నాం చూడండి. ఇంకా వినోద్ కూడా కొంచెం హెల్ప్ చేసాడే. ఇంకా కొన్ని అయితే కలిపేమే, అంటే రెండు తెచ్చిండనమాట. ఇంకొక ప్యాకెట్లోన కొన్ని పొయ్యి ఉంటే ఇంకొన్ని మంచి మంచివన్నీ అయితే ఏరేసి ఇవన్నీ అయితే నీట్గా చేస్తాం అనమాట. వీటిని అయితే కట్ చేద్దామండి.
First time one.
ఇట్లా పెద్ద పెద్ద ఉంటే 4 ముక్కలు చేసుకునండి, సన్నగా ఉంటే 2 అయితే సరిపోతాయి చూడండి. ఇట్లయితే పుట్టగొడుగులు అన్నిటిని అయితే ఇట్లా కట్ చేసుకున్నాను చూడండి. ఇంకా నీళ్ళలో అయితే వేసి పెడదామండి. కడిగి ఒకసారి నీళ్ళలో వేసి పెడదాం, ఎందుకంటే ఇట్లా కోసిన తర్వాత అయితే నల్లగా అవుతాయి అన్నమాట. నల్లగా కాకుండా ఉండి మాత్రమే ఇంకా ఒకసారి కడిగి నీళ్ళలో వేసి పెడతాను.
అది నువ్వు అర్ధ గంట ఉంటే మబ్బు అవుతుంది.
ఇంకా ఒకసారి అయితే కడిగిన తర్వాత అయితే మరి ఒకసారి నీళ్ళలో వేసి పెడదామండి, నల్లగా కాకుండా ఉన్నికి మాత్రమే చూడండి. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పొయ్యి అంటిద్దామండి. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది, ఇంకా బాగా పెడతాను. అమ్మా తగినంత నూనె అయితే వేసుకుందామండి. ఓరమ్మా, తగినంత నూనె అయితే వేసుకుందామండి. నూనె అయితే కాగిని, నూనె కాగిన తర్వాత వీటిని ఇవి వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డలు వేసుకుందామండి. ఇంకా యాలక బుడులు, లవంగాలు, చెక్క, ఆకు ఇవన్నీ వేసుకుందామండి. ఇంకా ఉల్లిగడ్డలు కూడా వేసుకుందామండి. దూరం ఉండు.
మా పాప అయితే మాత్రంకి పెద్ద పనే చేస్తున్నది చూడండి వెనకల. మా చిడితలు ఊక గుసిడేదే, ఆయమ్మేమో పని చేసుకుంటూ కూర్చునేదే. నీ గురించి అమ్మ చెప్పేది బాగున్నది నా చింతల్లా అని చెప్తాను. వాడు చూడు, నాయన చూడు, నాయన పిలుస్తాడుగా చిన్న పాప, నాయన నాయన నాన్నని చూడాడా?
అంతే
అవన్నీ ఎర్రగైనాక మిక్సీ పట్టుకుని టమాటా పండ్లు, కొబ్బరి, తర్వాతకి అల్లము, ఎల్లిపాయ అదైతే ఫస్ట్ ఉల్లిగడ్డలు బాగా ఎర్రగా కానీ
కాదు, ఫస్ట్
అవి వినదు రోల్ అంటివి ఏమి?
అదే రోలు అది తీసుకుందాం అనుకునేటాం కదా.
అవు
ఆ రోల్ నన్ను ఎలా ఎమ్నూర్లో చూస్తే, మొన్న కర్నూలులో చూస్తే, గ్లోరక్నటి శ్రేణి పోయినప్పుడు వాటి నుంచే తీసుకొస్తాం అనుకుంటే కానీ వద్దులే మళ్ళీ అని ఊకొస్తే, నిన్న ఇప్పుడు ఇవాళ పొద్దున ఏంటి కదా ఎమ్నూరుకి, ఇవాళ చూస్తున్నాను ఒకటి కాదు రెండు ఉండి అట్లా ఒకటి ఏదో అని తీసుకొస్తామని అనుకుంటే కానీ మర్చిపోయి వచ్చాను.
చూసివే. అవు ఏమ్మా
ఇప్పుడు ధ్యాస వచ్చి నాకు అది కూడా పాప రోళ్ళు ఆ రోల్ని ఖర్చు చేస్తుంటే అది ధ్యాస వచ్చి
ఎంతో ఎన్నో ఆశలు ఉన్నాయి నాకు, తీసుకున్నల్లా తీసుకున్నల్లా అని. నాకు అది ఎందుకో కానీ ఆ రోల్ అంటే భలే ఇష్టపడేనా. ఎప్పుడు ఇంటికి వస్తుందో కానీ తెలియదు. నెక్స్ట్ క్రిస్మస్ కల్లా ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈడే బ్యాళ్ళు ఉడకబెట్టి నెక్స్ట్ క్రిస్మస్కి ఈడే పెట్టుకొని రోలు పుండ్రం నేను రుబ్బుకొని చేస్తాను. నాకు అదే ఆశ ఉండదు. ఫస్ట్ ఇది అల్లా బాగా పెండేసి బాగా అలుక్కి పెడతాను. ఇంకా పండక్కి చూడు నీట్గా రెడీ చేస్తాను పొయ్యిని.
అంత అంత పెద్దగా ఉంటావా అవి?
ఏంటివి?
బ్యాళ్ళు రుబ్బేతంత.
అది కొంచెము అది ఉంటుంది కదా, అంచు ఉంటుంది దానికి, పోదు,
మనకైతే సరిపోతుంది. షేరు షేరు షేరున్నర వేసే వాళ్ళకైతే.
మనకు సరిపోతుంది. మనకనే నన్ను వినోద్. ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా ఇవే. ఇంకా మిక్సీ పట్టుకునింది అయితే ఇందులోకి వేసుకుందామండి.
ఓ మంట చేతి తగులుతుంది నాకు.
మంట ఎక్కువ దానికి ఇక్కడ చక్కన అవుతుండదు వినోద్.
ఆహా, మంటని జస్ట్ చెప్తున్నా తగులుతుంది మరి ఏంటి తగలదు. నిన్నే ఎందుకంటే నిన్నేమన్నా అంటున్నాను అనుకుంటున్నావు?
లేదు, మా పిల్లలు ఊకున్నప్పుడే చేసుకున్నారు కదా, అందుకనే చక్కని చేసుకున్నారు.
ఎంత బుద్ధికి కూర్చున్నా చిన్న పాపగా.
ఇప్పుడు మేలప్ప చిన్న పాప గురించి చెప్పుకునొచ్చు.
బంగారు తల్లి. ఈ నా కొడుకు పని లేని పని పెట్టుకున్నాడే.
మా ఐరక్కి తీటకే తీట జమయ్యేదే, ఆ చిన్న పాపే బాగా గుసలేదే.
ఇంకా నూనెలో అయితే బాగా ఏగేవి ఇవన్నీ. ఇంకా ఇప్పుడు ఉప్పు, కారము, పసుపు వేద్దామండి. ఏ ఉప్పు కారము కాదు, మసాలాలు కూడా ఇప్పుడే. ఇప్పుడైతే ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకుందామండి. ఇప్పుడు కారం రుచికి సరిపడా. ఏం కారం తింటావా మరి? ఉప్పు తగినంత, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా. ఇంకా అయిపోయిందబ్బా మసాలాలు మొత్తం అయితే వేయడము. ఇంకా కలుపుకుందాం, ఇట్లా కలుపుకుందామండి అంతా. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇట్లా మసాలా మొత్తం బాగా కలిసిన తర్వాత మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగుల్ని వేసుకుందామండి. వినోద్ రెడీ ఉండవా వినోద్ తిన్నికి?
ఫస్ట్ టైం కదా కొంచెం.
ఇంకా ఇట్లా కడి ఇట్లా చేసుకుందామండి. ఇంకా
నిజం చెప్పాలంటే కొంచెం కంగారు కూడా ఉంది, ఎట్లా తినాలో ఏమో అని. ఎప్పుడు తినలేము మేమేమమ్మా, నువ్వు కానీ తినేటివి ఎప్పుడన్నా?
అవు ఏ లేదు వినోద్, ನಾನು కూడా తినలేను.
చూడడమా ఒకటి ఇరుగొట్టడమే కానీ ఆడుకునేది వానమన్నప్పుడు.
అవు ఇంకా ఇట్లా కలుపుకుందామండి ఈ మసాలా మొత్తం పుట్టగొడుగులకి పట్టేలాగున. ఏం వినోద్ చూడు, నాన్న కూడా అట్లా తెంపుతుంటే వినోద్ పోయి ఏ తింటారని అంటుండ్రు కానీ ఇంకేమో పిల్లల ఆటలు కదా, అప్పుడు దొరికిందే సందు తెంపుతుంటిమి.
ఇది ఎట్లా కనొస్తున్నది, కోడిగుడ్డు కూరలకు కానీ వస్తున్నది నాకు కంటికి ఇప్పుడు బెరిపోయింది.
వినోద్ ఒక్క 2 నిమిషాల పాటు గిట్లా మూత ముచ్చుదామండి. ఆ పుట్టగొడుగులకి మసాలా మొత్తం పట్టని తగినంత నీళ్ళు వేసుకొని మనమైతే ఉడకబెట్టుకుందాం. ఇంకా ఫస్ట్ అయితే ఆ మసాలా మొత్తం పట్టుకొని వినోద్గా ఇది కూడా అసలు ఏం ఆగడం కాదు, దీంట్లోకి నీళ్ళు పోసుకొని నీట్గా చేసుకుంటా ఈ మిక్సీని. ఐరా ఏం చేస్తావా ఐరా?
ఏయ్ డాడీ,
ఏడు తీయాలమ్మా, ఏడు తీయాలమ్మా, నా బంగారు తల్లి, నా బుజ్జి తల్లి నువ్వు కదా. గట్లే ఉన్నామ్మా, రోజు పని చేసుకుంటాం ఇట్లా. ఆ చిన్న పాప, నీకు అర్థమైతే కదా మా మాటలు కదా, కావా అర్థము? మమ్మీ మంట అయితే పెద్దగా పెట్టేనే. ఇంకా ఇప్పుడైతే మూత తెరిచి చూసి కలిపి సరే నీళ్ళు అయితే వేసుకుందాం. ఇంకా నిజమంటే తిందామా తిందామా అనిపిస్తున్నది నాకు కూడా.
కంటికేం బాగా కనొస్తున్నది.
అవు ఏమో ఇది ఎంత నీట్గా చేసి కోస్తుంటే మెత్తగా కనిపించే, తింటే ఎట్లుంటుందో చూద్దాం. ఈరోజు నీళ్ళు వేస్తాను చూడు. ఇంకా
ఎలా అట్లా దింపేదేనా?
ఏ నీళ్ళు పోయాల, నువ్వేం మనిషి ఏం లేదు.
ఉడికించుము.
ఏం లేదు, ఇంక ఉడికేదే చూడు. ఇంకా లాస్ట్కి దింపేటప్పుడు కొత్తిమీర ఒకటి వేసుకుంటే చాలు, ఇంకా అయిపోయినట్లే. ఇంకా పుట్టగొడుగులు కూర రెడీ. ఉడకనబ్బా, ఇంకా బాగా ఉడికి కొంచెం దగ్గరికి పడి, మరి ఎక్కువ దగ్గరికి కాదు, మామూలు దగ్గరికి పడితే ఇంకా కొత్తిమీర వేసి దింపుకొని అయితే బువ్వ అయితే చేసి వచ్చాను. ఆల్రెడీ కింద బువ్వ అయితే ఉండదు, బువ్వలకైతే తింటాము. చపాతీ అయితే చేయలేదు, ఇంకా బువ్వ ఉండదు కదా, బువ్వ దండు కాదు వినదు, బువ్వలకి తిందాంలే.
ఓకే. మంటోటి బలంగా పెట్టలే.
మంట దండు పెట్టని దుబ్బ కట్ట అంటుకునేదిలే. ఇవన్నీ సర్దుతాను నేను, ఇంక దాంట్లోకి వేసి పెడతాను అన్నీ. చిన్న పాపకి బువ్వ తినిపిస్తానులే వినదు, అంతలోపలే బువ్వ వేసుకొని వస్తే అప్పుడు కొంచెము ఉప్పు వేసి తినిపిస్తాను.
తినిపిఫో మరి.
పండుకునేదే తింటుంది, బువ్వ తింటుంది, ఉప్పు బువ్వ కొంచెం గింత పెరుగు ఉంటాయి, నా పెరుగు బువ్వ బాగా మెత్తగా కలిపి తినిపిస్తే తింటున్నది.
తింటుందా నువ్వు అప్పుడే?
9 నెలలు పడేది అలవాటు చేయాలి ఇంక అన్నీ.
హెబ్రి ఎన్ని నెలలకు తినిండే?
ఆయనకు కూడా 8 నెలలు ఉంటే తినిపించింది. బూ
కొంచెం కొంచెం పెట్టమ్మా.
కొంచెం కొంచెమే పెడుతున్నాను, ఉప్పు కూడా ఉన్నది కదా, కొంచెం ఉప్పు వేసి ఇట్లా బాగా ఇట్లా చేతిలోనే ఇట్లా మెత్తగా చేసి తినిపిస్తాను.
హెబ్రి నువ్వుగా నన్ను చాలా మంచిగా చెప్తున్నాను డాడీ.
అయినా భూ తిందిరా, అయినా బువ్వ తిందిరాగా,
అల్లరి.
అయినా బువ్వ తెచ్చాను రాగా, అయినా రా నేను తినిపిస్తారా, రామా రా. అక్కని పిలుస్తానమ్మా, అక్కని మీ పెద్ద అక్కని ఎట్లా చేసుకుంటూ చూడరా, రా ఇట్లా బువ్వ అట్లా ఉడికే తలకలు పిల్లలకి కూడా కొంచెం నిదానం అవుతుంది అనమాట తినిపిస్తే.
వీళ్ళు కడుపులా పడితే నిదానంగా ఉంటారు, లేదంటే ఇంకా.
అమ్మా ఉండదా తిను, రాయరా తినిపిస్తారా, రావాలి రావాలా రా, పాప తింటుంది చూడు ఇంకా, రా రా.
ఐరా పాపకి మెత్తగా చేయకుండా తింటుంది, అమ్ములుతుంది, పండ్లు ఉన్నాయి కాబట్టి. పటమా దగ్గర రావాలా? బాగున్నదా? ఉన్నదా? ఐరా పాపకు కూడా కారము చక్కన అలవాటు చేసి లేకుంటే పెరుగు బువ్వ, ఉడకబెట్టిన కోడిగుడ్డు అవే ఇట్లా ఉప్పేసి బువ్వ తినిపిస్తుంటే ఇప్పుడు కారం మా సరిగ్గా తింటుంది చూడండి, కుసోలు మాతో పాటు తింటుంది.
పప్పు వేయకుంటే పప్పు పప్పు వేయ ఫస్ట్ అంటది.
పప్పు ఉత్త బువ్వ ఇట్లా ఇస్తే అనుకో, పప్పు పప్పు ఎయ్ ఎయ్ అంటది. ఇంకోసారి ఉడుకుతున్నది, ఇంకోసారి అయితే పుట్టగొడుగుల కూరని కలుపుదామండి. హాయ్.
ఆహా.
ఇంకా ఇంకా మొత్తానికి అయితే పుట్టగొడుగుల కూర అయితే రెడీ అయింది. ఒకసారి చూద్దాం రండి. అయిపోయింది.
Smell coming.
ఇంకా తిన్నదిగా. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేసి దింపేసుకున్నామే చూడండి. ఇంకా కింద బువ్వు చేసాను వినోద్, బువ్వు కింద ఉన్నది. నన్ను తల్లెక్కి వేసుకొని వస్తాను. ఫస్ట్ అయితే కొత్తిమీర వేసుకుందామండి.
ఓకే, వేస్తావా మరి?
వేసుకొస్తానులే బువ్వు. నన్ను పిల్లల్ని చూసుకుంటుండు.
పో.
ఈ కట్ట అరుపుతానుండప్ప, ఈ అమ్మళ్ళు సడన్గా వస్తారు.
ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికైతే భారతి అయితే రెడీ చేసింది. మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట ఇది. సో పుట్టగొడుగులు కూర అనేది ఎట్లుంటుందో చేసేటప్పుడు అయితే కొంచెం మంచి ఇంప్రెషన్ అయితే ఏర్పడింది నాకు, అంటే కొంచెం బాగా కనపడింది అనమాట.
కూర.
సో ఫైనల్గా చూద్దాం మరి ఇప్పుడు టేస్ట్ ఎట్టున్నదో.
ఇంకా వినోద్ కూడా అయితే ఫస్ట్ టైం తింటున్నాడు.
సో
నువ్వే తిని చెప్పు వినోద్, లేకుంటే ఇద్దరు కలిసి తిందాంలే. నాన్న కూడా ఫస్ట్ టైమే కదా.
మునిగితే ఇద్దరు కలిసి మునిగిదాం అంతే. Ready, 1 2 3.
చేసుకో, కలుపుకొని తిను. పుట్టగొడుగు తీసుకో, తిందామా?
Ready, 1 2 3.
ఫస్ట్ టైం తినడానికి ఎంత చూడు.
తిందాం రండి ఫ్రెండ్స్ మీరు కూడా.
అవునబ్బా, అందరు తిందాం రండి. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి పుట్టగొడుగుల కూర అయితే చేసానే, మీరు కూడా కలిసి తిందాం రండి అబ్బా.
బాగుందే, బాగుంది ఫ్రెండ్స్. నన్ను వంట చేసేటప్పుడు అంటే ఇది కోడిగుడ్డు లెక్కగానే వస్తున్నదని కంటికి అట్లే కాదు, నోట్లో కూడా మనకు అదే ఫీల్ ఉండాలి.
తింటుంటే
వావ్, బాగుంది బేబీ.
ఇంకా పుట్టగొడుగుల కూర అయితే మాత్రానికి బాగుంది. మేము కూడా ఫస్ట్ టైం తిన్నాం అనమాట. ఇంకా బాగుంది. ఇంకా ఈ వీడియో ఇంత ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికి. ఈరోజు మా చిన్న పాప గురించి అయితే చాలా సంతోషంగా ఉంది.
ఇప్పటికైనా సైలెంట్ ఉన్నది అమ్మే.
సైలెంటే ఉన్నది నా చిన్న తల్లి. మా పని చేసుకుంటున్నారు, సైలెంట్ ఉండాలని బాగా అర్థమైంది కాబట్టి.